Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మవారికి మంగళహారతి పాట. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జేజేలు పాడరే, జేజేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మి అమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రి అమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, తులసీదళ మాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే, గాజులు వెయ్యరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే. జే జేలు పాడరే జే జేలు పాడరే. కొందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే గాజులు వెయ్యరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే గాజులు వెయ్యరే.